ఎంత గొప్ప మనిషైనా పతనం చెందే ప్రమాదం ఉందని, అందుచేత ఆధ్యాత్మిక జాగ్రత్త కలిగి బ్రతకాలని హెచ్చరించటానికి ఇది రాయించాడు. నోవహు పాపం చేశాడు, తాగాడు, చేయకూడని పనులు చేశాడు. ఒకవేళ నీవు దేవుని బిడ్డవు, నీవు తాగకపోవచ్చు. నోవహు పాపం లాంటిది కాదు. మరేదో చేసి నోవాహు బాధ పెట్టినంతగా అంతకంటే ఎక్కువే నీవు నీ ప్రభువు హృదయాన్ని గాయపరచవచ్చు. నోవాహు పాపం చేశాడు. క్రైస్తవులు కూడా అడపాదడపా పాపం చేస్తున్నట్లు వింటూ ఉంటాము. అప్పుడేమవుతుంది? మరి రక్షణ పోతుందా? రద్దవుతుందా? నోవాహు ఘోర పాపం చేశాడు, నిజమే. దాని ఫలితం అనుభవించక తప్పదు, అది కూడా నిజమే. అతని రక్షణ పోదు, రక్షణానందం పోతుంది. గనుక జాగ్రత్త. అంతటా నోవాహు అన్నాడు, షేము దేవుడైన యెహోవా స్తుతింపబడునుగాక. కనాను అతనికి దాసుడవుతాడు. గమనించాలి, మోషేకు దేవుడు ఈ దర్శనమిచ్చిన తరువాత.